నిశ్చల్ కృష్ణకి ఈరోజు Aksharaabhyasam చేస్తున్నాము. ముహూర్తం లేదు, మంచి లేదు, మాకుందల్లా మంచి మనసు నిశ్చల్ బేబీకి. ఇంకోటి ఏంటంటే బుడుగు పిడుగు బుడుగు పిడుగు పుట్టినరోజు ఈరోజు, అందుకని నిశ్చల్ బేబీకి Aksharaabhyasam చేస్తున్నాం. వాడికి తెలియదు, చెప్పలా Aksharaabhyasam చేస్తున్నాము అని. మధ్యాహ్నం మధ్యాహ్నం అనుకున్నాము, అరేంజ్ చేసేసుకున్నాం. ఎలా ఉన్నాడు చూడు బాల బాలకృష్ణుడు లాగా. నిశ్చల్ బేబీ I love you. Aksharaabhyasam July fifth రెండు వేల ఇరవై ఐదు అరౌండ్ ఫోర్ థర్టీ పిఎంకి నిశ్చల్ బేబీకి, నిశ్చల్ కృష్ణకి Aksharaabhyasam చేస్తున్నాం మనందరి పిల్లలతో. ఎందుకండా పట్టుకో, చేతి పట్టుకున్నాను, ఇలా పట్టుకో. ఓ చెప్పండి అమ్మలు. ఓ కూర్చోండి. ఓ ఓ ఓ ఓ నిశ్చల్ కృష్ణ చెప్పండి. నిశ్చల్ బేబీ బాగా చదవాలి, వాడే రాస్తున్నాడు, వాడు హీజ్ ఇంట్రెస్టెడ్. ఓ అం ఓ రాస్తున్నారా? ఇంకొకసారి ఓ వాడి గట్టిగా పట్టుకుంటున్నాడు, రాయాలి అని. ఓ ఈరోజు నిశ్చల్ కృష్ణ Aksharaabhyasam చేస్తున్నాం స్కూల్లో పసిపిల్లలతో కలిపి. వాడు వాడే రాస్తున్నారు. ఓ అం. మీరు చాలా మందిని చూసిండ్రు నవ్వుకుంటూ చేసేవాడిని. బంగారు కొండ చెప్పేసి ఓం చెప్తున్నానా? ఓ ఓ thank you babies, I love you babies. Okay ఇస్తారా? ఇవ్వండి, కమ్. ఇదిగోండి, గుడ్ జాబ్. పట్టుకో, వాడే పట్టుకుంటున్నాడు, వాడే రాస్తాడు. పట్టుకోనా అంతే. ప్రతి జీవితము ఒక గీతతోనే స్టార్ట్ అయింది, ప్రతి అక్షరం ఒక గీతతోనే స్టార్ట్ అయింది. Good boy, good girls, high five.
Tara, come here. Thank you చెప్పమ్మా అందరికి. Thank you for coming అని చెప్తానా? ఓ ఓ ఓ ఓ ఓ ఓ చిట్టి బేబీ నవ్వుకుంటా ఉంటాడు ఆనందంగా. రైట్, ఏబిసిడి రాయాలన్నా.
నిశ్చల్.
లేమ్మా, ఇంకలే.
ఊరికనే దండేద్దామనేసి
వేస్తా వాడికి వేసి
వేయను నానా ఎత్తియడు.
పట్టుకోలేనా? బంగారు బాబు బాగా రాశాడు, గొడవ చేయలేదని దండేస్తున్నాము. గజమాల బాలకృష్ణలాగా ఉంటాడు వీడు. యాక్షన్ నిశ్చల్ కృష్ణ బాగా చదివి డాక్టర్ అవ్వాలి.
ఫారెన్ రావాలండి మీతో పాటు.
బాగా లేదు, భారతదేశంలో నుండి గొప్ప డాక్టర్ కావాలి వీడు.
తదాస్తు తదాస్తు.
తదాస్తు తదాస్తు తదాస్తు. మళ్ళీ.